సూపర్ స్టార్ రజనీకాంత్ తర్వాత అంతటి క్రేజ్ ఉన్న నటుడు విజయ్ మాత్రమే. ఎందుకు సూపర్ స్టార్ వారసుడు అంటూ అభిమానులు ట్యాగ్ కూడా పెట్టేశారంటే అతిశయోక్తి కాదు. తమిళనాట విజయ్కున్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే అక్కడ పెద్ద పండగే. డే వన్ నుంచి కలెక్షన్ల సునామీ మొదలవుతుంది. ఇక సినిమాల సంగతి పక్కన పెడితే vijay thalapathy tvk పేరుతో ఫిబ్రవరి రెండున కొత్త పార్టీ పెట్టి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆగస్టులో ఆయన పార్టీ జెండాను ఆవిష్కరించగా ఎన్నికల సంఘం సెప్టెంబర్లో పార్టీని అధికారికంగా నమోదు చేసింది. అయితే విజయ్ అక్టోబర్ ఇరవై ఏడున విల్లుపురం సమీపంలో తన టీవీకే పార్టీ మొదటి రాజకీయ సభను ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. రాజకీయ నాయకుడిగా విజయ్కి ఇది మొదటి రాజకీయ ప్రసంగం. తొలి ప్రసంగం అయినా దాదాపు నలభై ఐదు నిమిషాలకు పైగా ఆవేశపూరితంగా మాట్లాడి అందరినీ ఆకర్షించాడు. ఈ సభకు ఇంచుమించు ఎనిమిది లక్షల మందికి పైగా హాజరయ్యారని అంచనా. ఇందులో తన పార్టీ ఆలోచనలు, రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా ఏం చేయబోతున్నాము అనే విషయాలని విజయ్ చాలా వరకు చెప్పుకొచ్చారు. వన్ కమ్యూనిటీ వన్ గాడ్ అనే సిద్ధాంతంతో తమ పార్టీ ముందుకు వెళ్తుందని క్లారిటీ ఇచ్చారు. ఇక రాజకీయంగా తొలి సభ పెట్టిన హీరో విజయ్కి తమిళ హీరోల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు కూడా లభించింది. శివకార్తికేయన్, విజయ్ సేతుపతి, జయం రవి, వెంకట్ ప్రభు, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇలా చాలామంది తమిళ సెలబ్రిటీలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి విజయ్పై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. విల్లుపురం అనే ఊరిలో విజయ్ మహానాడు పేరుతో గ్రాండ్గా ఏర్పాటు చేసిన మొదటి బహిరంగ సభలోనే సినిమా స్టైల్లో రాజకీయ నాయకులకు కళ్ళు చెదిరేలా సెన్సేషనల్ స్పీచ్ని ఇచ్చి దుమ్ములేపాడు. ఇందుకోసం నూట డెబ్బై అడుగుల పొడవు, అరవై అడుగుల వెడల్పు, ముప్పై అడుగుల ఎత్తులో భారీ వేదికను ఏర్పాటు చేశారు. ఇక ఈ వేడుకకు ఇటు విజయ్ అభిమానులు, అటు సామాన్య ప్రజలతో కలిపి అక్షరాల ఎనిమిది లక్షల మందికి పైగా వచ్చారని తెలుస్తుంది. విజయ్ వేదికపై నుంచి ఎనిమిది వందల మీటర్లు నడిచి పార్టీ కార్యకర్తలను కలిసేందుకు ర్యాంప్ వాక్ ప్లాట్ఫామ్ కూడా ఏర్పాటు చేశారు. తమిళనాడు నుంచే కాకుండా సరిహద్దు రాష్ట్రాలైన ఆంధ్ర, కర్ణాటక నుంచి కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారని తెలుస్తుంది. ఇసుక వేస్తే రాలనంత జనం కనపడటంతో ఇది కదా క్రేజ్ అంటే అంటూ thalapathy ఫ్యాన్స్ ఈ ఈవెంట్కు సంబంధించిన ఫోటోలు వైరల్ చేస్తున్నారు. ఈ సభలో విజయ్ తన పార్టీ గురించి, తన పార్టీ ఎజెండా, తాను ఏం చేయాలనుకున్నాడు, తమిళనాడు రాజకీయాల గురించి అన్నీ విపులంగా మాట్లాడాడు. vijay thalapathy మహానాడులో ఇచ్చిన స్పీచ్ చూస్తే తన క్రేజ్ రేంజ్ ఏంటో అందరికీ తెలిసిపోతుంది. ఈ క్రమంలో విజయ్ మాట్లాడుతూ, నా కెరియర్ పీక్ టైంలో ఉన్నప్పుడు సినిమాలు వదిలేసి మీకోసం రాజకీయాల్లోకి వస్తున్నాను. రాజకీయాల్లో చిన్న పిల్లాడిని కావచ్చు, కానీ రాజకీయం అనే పాముతో ఆడుకునే పిల్లాడిని, దేనికి భయపడను అంటూ సినిమా స్టైల్లో చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా నన్ను చాలామంది ఆర్టిస్ట్ అంటూ కొందరు అన్నారని, తమిళనాడులో సంచలనం సృష్టించిన ఎంజీఆర్, ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన ఎన్టీఆర్లు కూడా ఆర్టిస్టులే అంటూ మాట్లాడారు. దీంతో తమిళనాడులో విజయ్ తన మొదటి సభలోనే మన ఎన్టీఆర్ పేరు తేవడంతో పలువురు తెలుగు వాళ్ళు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, టీడీపీ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
Biggest mass superstar violent.
గతంలో తన పార్టీ జెండా ఆవిష్కరణ టైంలో కూడా మన దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన యోధులను, తమిళ నేల నుంచి వెళ్ళి మన హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన అసంఖ్యాక సైనికులను ఎప్పటికీ గుర్తుంచుకుంటాం.
பிறப்பொக்கும் எல்லா உயிர்க்கும் இதோ, அறத்தோடு வாழும் குலத்தோன் இதோ, தமிழ் தாயின் பிள்ளை தலைச்சன் இதோ, உழைக்கும் இனத்தின் விளை.
కులం, మతం, లింగం, ప్రాంతం పేరుతో జరుగుతున్న వివక్షను మేం తొలగిస్తాం. ప్రజలకు అవగాహన కల్పించి అందరికీ సమాన హక్కులు, అవకాశాల కోసం కృషి చేస్తాం. సమానత్వం అనే సూత్రాన్ని బలంగా సమర్థిస్తాం అంటూ విజయ్ అక్కడికి వచ్చిన ప్రజల్లో ఉత్సాహాన్ని నింపాడు. రానున్న ఎన్నికల్లో ప్రజలు తమ పార్టీని భారీ మెజారిటీతో గెలిపిస్తారని, తమకు ప్రజలపై ఎంతో నమ్మకముందని thalapathy vijay చెప్పుకొచ్చాడు. అలాగే విజయ్ స్పీచ్ అనంతరం వేదికపైకి ప్రేక్షకుల మధ్య ర్యాంప్ వాక్ చేసి తన కోసం వచ్చిన జనానికి అభివాదం తెలుపుతూ ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వచ్చాడు. నడుస్తున్న మధ్యలో ఇరు వర్గాల కార్యకర్తలు పార్టీ కండువాలను విసిరేశారు. ర్యాంప్ వాక్ చేస్తున్న విజయ్ దానిని తీసుకొని తన భుజంపై వేసుకున్నాడు. తరువాత విజయ్ దానిని తీసుకొని వాలంటీర్ల వైపు తిరిగి విసిరాడు. ఆ పార్టీ కండువాలను ఎవరూ తొక్కవద్దని, అది మనకు చాలా విలువైనదని అభిమానులకు, కార్యకర్తలకు తెలియజేశాడు.
வாகை வெற்றி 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 வாகை வெற்றி வெற்றி வெற்றி. பிறப்பொக்கும் எல்லா உயிர்க்கும் இதோ, அறத்தோடு வாழும்.
குலத்தோனிதோ, தமிழ் தாயின் பிள்ளை தலைச்சன் இதோ, உழைக்கும் இன.